ారిముల గ్రంథం పదహారవ అధ్యాయం పౌలు దెర్బేకును లూస్త్రాకును వచ్చెను అక్కడ తిమోతి అను ఒక శిష్యుడుండెను అతడు విశ్వసించిన యొక్క యోధురాలి కుమారుడు అతని తండ్రి గ్రీసు దేశస్థుడు అతడు లూస్త్రాలోను ఇకోనియాలోను ఉన్న సహోదరుల వలన మంచి పేరు పొందినవాడు అతడు తనతో కూడా బయలుదేరి రావాలని పౌలు కోరి అతని తండ్రి గ్రీసు దిశస్థుడని ఆ ప్రదేశంలోని యోధులకందరికీ తెలియను గనుక వారిని బట్టి అతన్ని తీసుకొని సున్నతి చేయించెను వారు ఆయా పట్టణముల ద్వారా వెళ్ళుచు ఎరుశలేములో నున్న పెద్దలను నిర్ణయించిన విధులను గైకొనుటకు వాటిని వారికి అప్పగించిరి గనుక సంఘములు విశ్వాసమందు స్థిరపడి అనుదినము లెక్కకు విస్తరించుచుండెను ఆసియాలో వాక్యము చెప్పకూడదని పరిశుద్ధాత్మ వారి నాటంక పరిచినందున వారు పృగియ గలతీయా ప్రదేశముల ద్వారా వెళ్ళిరి మూసియా దగ్గరకు వచ్చి బితోనియాకు వెళ్ళుటకు ప్రయత్నము చేసిరి గాని యేసు యొక్క ఆత్మ వారిని వెళ్ళనీయలేదు అంతటా వారు మూసియాను దాటిపోయి త్రోయాకు వచ్చిరి అప్పుడు మాసిదోనియా దేశస్థుడొక్కడు నిలిచి నీవు మాసిధోనియాకు వచ్చి మాకు సహాయము చేయుమని తన్ తనను వేడుకొనుచున్నట్లు రాత్రి వేళ పౌలునకు దర్శనము కలిగెను అతనికి ఆ దర్శనము కలిగినప్పుడు వారికి సువార్త ప్రకటించుటకు దేవుడు మమ్మను పిలిచి ఉన్నాడని మేము నిశ్చయించుకొని వెంటనే మాసి ధోనియాకు బయలుదేరుటకు యత్నము చేస్తుంది కాబట్టి మేము తోయాను త్రోయాను విడిచి వాడ ఎక్కి తిన్నగా సుమిత్రా కేకును మరునాడు నేయా పోలికిని అక్కడ నుండి పిలిప్పికి వచ్చి తిమి మాసిధోనియా దేశంలో ఆ ప్రాంతమునకు అది ముఖ్య పట్టణమును రోమియోలా ప్రవాస స్థానమునై ఉన్నది మేము కొన్ని దినములు ఆ పట్టణములో ఉంటిమి విశ్రాంతి దినమున గవిని దాటి నదీ తీరమున ప్రార్థన జరుగుననుకొని అక్కడికి వచ్చి కూర్చుండి కూడి వచ్చిన స్త్రీలతో మాట్లాడుచుంటిమి అప్పుడు లూదియాను దైవభక్తిగల ఒక స్త్రీ వినుచుండెను ఆమె యూధారంగు పొడిని అమ్ముతూ తెర పటనస్తులు పఠనస్థురాలు ప్రభు ఆమె హృదయము గనుక పౌలు చెప్పిన మాటలయ్యందు లక్ష్యముంచెను ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తిస్మము పొందినప్పుడు ఆమె నేను ప్రభునందు విశ్వాసము గలదానని మీరు ఎంచితే నా ఇంటికి వచ్చి యుండ్రుడని వేడుకొని మమ్మును బ్ర బలవంతము చేసెను మేము ప్రార్థనా స్థలమునకు వెళ్ళుచుండగా పుతోను అను దయ్యము పట్టిన సోద చెప్పుట చేత తన యజమానులకు బహుళ సంపాదించుచున్న యొక్క చిన్నది మాకు ఎదురుగా వచ్చాను ఆమె పౌలును మమ్మును వెంబడించి ఈ మనుషులు సర్వోన్నతుడైన దేవుని దాసులు వీరు మీకు రక్షణ మార్గము ప్రచురించు వారై ఉన్నారని కేకలు వేసి చెప్పాను ఆమె ఇలాగో అనేక దినములు చేయుచుండెను గనుక పౌలు వ్యాకుల పడి దాని వైపు తిరిగి నీవు ఈమెను వదిలిపోమని ఏసుక్రీస్తు నామను ఆజ్ఞాపించుచున్నానని ఆ దయ్యముతో చెప్పాను వెంటనే అది ఆమెను వదిలిపోయాను ఆమె యజమాను తమ లాభ సాధనము పోయేనని చూచి పౌలను శీలను పట్టుకుని గ్రామపు చావిడిలోనికి అధికారుల యద్దకు ఈడ్చుకొని పోయిరి అంతటా న్యాయాధిపతుల యద్దకు వారిని తీసుకుని వచ్చి ఈ మనుషులు యూదులై ఉండి రోమియులమైన మనము అంగీకరించుటకైనను చేయుటకైనను కూడని ఆచారములు ప్రచురించచ్చు మన పట్టణము గలిబిలి చేయుచున్నారని చెప్పిరి అప్పుడు జన సమూహము వారి మీదకి దుమ్మిగా వచ్చేను న్యాయాధిపతులను వారి వస్త్రములు లాగివేసి వారిని బెత్తములతో కొట్టవలెనని ఆజ్ఞాపించిరి వారు చాలా దెబ్బలు కొట్టి వారిని చెరసాలలో వేసి భద్రముగా కనిపెట్టవలని చెరసాల నాయకుని ఆజ్ఞాపించిరి అతడు అట్టి ఆజ్ఞను పొంది వారిని లోపలి చెరసాలలోనికి త్రోసి వారి కాళ్లకు వేసి బిగించను అయితే మధ్యరాత్రి వేళ పౌలును శీలయు దేవునికి ప్రార్థించుచు కె కీర్తనలు పాడుచునుండిరి ఖైదీలు వినుచుండిరి అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను చెరసాల పునాదులు అదరెను వెంటనే తలుపులన్నీ తెరచుకొనెను అందరి బంధకములు ఊడెను అంతలో చెరసాల నాయకుడు మేలుకొని చెరసాల తలుపులన్నీ తెరచియుడుటా చూచి ఖైదీలు పారిపోయిరనుకొని కత్తి దూసి తన్ను తాను చంపుకొనబోయెను అప్పుడు పౌలు నీవు ఏ హానియూ చేసుకునేవద్దు మేమందరము ఇక్కడనే ఉన్నామని బిగ్గరగా చెప్పాను అతడు దీపము తెమ్మని చెప్పి లోపలికి వచ్చి వణుకుచు పౌలుకును శీలకును సాగిల పడి వారిని వెలుపలకి తీసుకుని వచ్చి అయ్యలారా రక్షణ పొందుటకు నేనేమి చేయవలెన నేను అందుకు వారు ప్రభు అయిన నందు విశ్వాసముంచుము అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్పి అతనికిని అతని ఇంటనున్న వారందరికి దేవుని వాక్యము బోధించిరి రాత్రి ఆగడియలోనే అతడు వారిని తీసుకొని వచ్చి వారి గాయములు కడిగను వెంటనే అతడును అతని ఇంటి వారందరును బాప్తిస్మము పొందిరి మంచియు బాప్తిస్మము పొందిరి మరియు అతడు వారిని ఇంటికి తోడుకుని వచ్చి భోజనము పెట్టి దేవుని ఎందు విశ్వాసముంచిన వాడై తన ఇంటి వారందరితో కూడా ఆనందించెను ఉదయమైనప్పుడు న్యాయాధిపతులు ఆ మనుషులను విడుదల చేయమని చెప్పుటకు బంటులను పంపిరి చరసాల నాయకుడి మాటలు పౌలునకు తెలిపి మిమ్మును విడుదల చేయమని న్యాయాధిపతులు వర్తమానము ఉన్నారు గనక మీరు ఇప్పుడు బయలుదేరి సుఖముగా పొందని చెప్పాను అయితే పౌలు వారు న్యాయం విచి ఉచారింపక ఏ రోమియులమైన మమ్మును బహిరంగముగా కొట్టించి చెరసాలలో వేయించి ఇప్పుడు మమ్మను రహస్యముగా వెళ్ళగొట్టుదురా మేము ఒప్పము వారే వచ్చి మమ్మను వెలుపలకి తీసుకొని పోవాలనని చెప్పాను ఆ బంటులు ఈ మాటలు న్యాయాధిపతులకు తెలుపగా మీరు రోమియులని వారు విని వీరు రోమియులని వారు విని భయపడి వచ్చి వారిని కొని వెలుపలికి తీసుకుని పోయి పట్టణము విడిచి పొండని వారిని వేడుకొనిరి వారు చరసాలలో నుండి వెలుపలకి వచ్చి లూదియ ఇంటికి వెళ్ళిరి అక్కడి సహోదరులను చూచి ఆదరించి బయలుదేరిపోయిరి